Hi అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో సొరకాయ రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసి ఈ పచ్చడితో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సులువండి, ఎవరైనా చేసుకోవచ్చు. మరి ఈ సొరకాయ రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేసేయండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పు, కారానికి తగ్గట్టుగా 6 లేదా 7 పచ్చిమిర్చి, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేరుశనగపప్పు పచ్చిమిర్చి బాగా వేగేంత వరకు మంటను తగ్గించుకొని నిదానంగా వేపుకోవాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చిని వేరుశనగపప్పుని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి తొక్క తీసిన 100 గ్రాముల సొరకాయ ముక్కలు వేసుకోవాలండి. లేత సొరకాయ ముక్కలు అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. సొరకాయ ముక్కలు వేగడానికి నేను ఆయిల్ అనేది ఏమీ వేయలేదండి. ఆల్రెడీ మనం ముందుగా వేయించుకున్నాం కదా, అందులో కొద్దిగా ఆయిల్ ఉన్నింది, ఆయిల్తో పాటు వేయించేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, సొరకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, ఇప్పుడు ఇందులోకి 2 లేదా 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవేమీ ఉడకనవసరం లేదండి, ఆ వేడికి మగ్గిపోతాయి చింతపండు వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు రోట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు, పచ్చిమిర్చి, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా అక్కడక్కడ పలుకులుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకొని దంచుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీ జార్లో వేసుకోవాలి అనుకుంటే అన్నీ ఒకేసారి మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుండదు. ఇలా దంచుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, 2 ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. పోపు దినుసులు బాగా వేగిపోయాక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న పచ్చడి వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోయే సొరకాయ roti pachadi రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఈ సొరకాయ రోటి పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.